కాదడి
కళ్ళజోడు మామా.
చెప్పే.
నేనా మామా ధరణీదేవికి ఎరికి చెప్పడానికి వెళ్తున్నా మామా.
నువ్వు ఎరుకు సోదని ఇలా సొంతప్పుడు గొంతులప్పుడు తిరిగావనుకో లోపల ఇప్పుడు దాకున్నాడు ఏడు ఇప్పుడా ఆడు పాలు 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 అని ఏడు చేస్తున్నాడే.
ఆ ఆ వెళ్ళిపోయాడు. ఆ ఆ పాలు పాలంటేని ఇంటికాడ ఉంది కదా మామ నీ అమ్మ నీ అమ్మని మనం.
ఆ
మీ అమ్మ పాలుతుందా?
మా అమ్మెత్తదా మా అమ్మెత్తదా మా అమ్మెత్తదా పాలు మా అమ్మెత్తదా
ఏ మామా ఏ మీ అమ్మ ఎత్తలేదా? మామా
ఇది మా అమ్మెత్తదా పాలు. మా అమ్మ నాలుగు అవ్వా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చుకుంటా. మా అమ్మ అమ్మెత్తదా పాలు
పెంచి డబ్బు నాకు ఇయ్యరండి.
మామా మీ అమ్మ ఇష్టమంటేని డబ్బాలో పోసి గూట్లో పెట్టిన పాలు ఎత్తాకే.
కొడితే మొక్క సెట్ అయిపోతుంది మళ్ళీ. ఇక్కడ గూట్లో పెట్టిన ఏంటి పాలా?
ఆ ఏమనుకున్నావు మామా?
నేను అనుకున్నానే నా పాలు అనుకుని తాగేనే.
నీ పాలంటే
నీ పాలేంట్రా?
నా పాలు నీకు తెలదా?
తెలియదు మామా.
అసలు ఏం తెలదు నీకు?
ఏమీ తెలియదు మామా.
ఎర్రి మూలాగా నువ్వు అందుకే మలేసి వెళ్తున్నావు.
అవును మామా.
అసలు ఏం తెలదు నీకు?
ఆ తెలియదు మామా.
నా పాలు నీకు తెలదా? అసలు తెలదా?
తెలియదు మామా.
ఆ బాగుంది కళ్ళ తాగితే ఒకటి వల్ల
అరే ఆహా మగ తాగుతుంటే ఒకతుంటే వల్ల
ఎంత తీయకున్నది కళ్ళ తాగితే ఒకతుంది వల్ల.
భలే భలే. అరే ఎంత తీయగున్నాయే కల్లా తాగుతుంటే ఒకతుంటే వల్ల.
ఆహా గిరా గిరా తిరుగుతుంది వల్ల తాగితే ఒకతుంది కళ్ళ.
అబ్బబ్బా ఆ గిరగిరా తిరుగుతున్న కల్లా తాగుతుంటే ఒకతుంటే వల్ల.
అబ్బబ్బా ఇంకా కొళ్ళు అనుకుని తాగేనా
ఓయ్
కొల్లికి బాలికి తేడా తెలుస్తలేదా మామా?
అక్కడికి నాకు తేట డౌట్ కొట్టిందే.
ఆ
నా కొళ్ళు నా పాలు అయితే కన్నా పుల్ల పుల్ల ఉంటాయి కదా, ఇయ్యేంటి తీ తీగా ఉన్నాయనుకున్నానే.
ఆ ఆహా
తాగిందా కానీ తెలుసు తెల్లదే.
పిల్లడు పట్టించావేంటి కొంప తీసి?
పిల్లోడు పిల్లోడికి పట్టించాయనే.
ఆ
పిల్లోడికి పట్టించింది నాకు పొద్దున్న దాకా లేకడాక పది పదకొండు గంటల దాకా మేము మెలుకురాదడికి
అయ్య బాబోయ్. అబ్బే
ఏం పట్టించారా?
నాటు
అయ్య బాబోయ్.
ఇంకా అసలు లేకమని లేకడాడు.
ఆ ఏమే తల్లి
వెరుకులు నాంచారే ఎవడైతే అడ్డంగా వచ్చి అన్నాడు ఈడు.
నా మొగుడే తల్లి.
నీ మొగుడమ్మా నువ్వు చూసి ఎంత అందంగా ఉన్నావే, ఈడమ్మ ఎలాగున్నాడు ఈడమ్మ ఈడు?
ఆ ఆ మేనత్త కొడుకాని మేకల్లో పుల్లా ఉంటాడని చేసుకున్నానండి.
ఆ ఆ మరి అలాగున్నాడమ్మ ఈడు?
ఈడండి ఈశ్వర్ కుక్కలా ఉన్నాడండి.
ఆ కుక్క కుక్క గాడ్ డాగ్
నేను కుక్కనా? కుక్కనా నేను నేను కుక్కనా?
చెప్పరా బాబు.
నేను కుక్కనా?
లింగి లేపక మామ జనం దాకా వెళ్ళిపోరు. ఇప్పుడు మొన్న జనం కూడా వెళ్ళిపోతారు.
నేను కుక్కనా?
నాకు కూర్చోని కాలే కూడా కుక్క చీ చీ.
అయినా కానీ వెళ్ళరా నువ్వు. నేను కుక్కనా? కుక్క పిల్లనమ్మా నేను కుక్క పిల్ల నాని, బాధపడకమ్మా నువ్వు దిగులు చెందకమ్మా.
ఆహా కుక్క పిల్లనమ్మా నేను నల్ల కుక్క నాని ఏలూరు సెంటర్లో గల్లే తిరుగుతున్నానమ్మా.
ఆహా కుక్క పిల్లనమ్మా నేను కుక్క
ఆగరా గొర్రెలేక తయారయ్యు.
నేను ఆగి నువ్వు ఆగు. అది నువ్వే ఆ.
ఓలే నేను గ్రామ సింహం.
ఏ అంటే సునకమా?
ఒరే ఇక్కడ కుర్రోళ్ళందరూ నన్ను ఎప్పుడైతే గ్రామ సింహం అంటారో నేను ఇలా నడుచుకుంటూ వెళ్ళేవాడిని, ఇలాగయ్యి నడుచుకుంటూ వెళ్తా అంటారో
ఆ. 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 ఏమంటారా?
గ్రామ సింహం వస్తుందంటారా.
ఒరే గ్రామ సభ అని తెలుసా నీకు?
సింహం మీద పెద్ద పేరు కదరా,
కాదు, గ్రామ సభ తెలుసా నీకు?
సింహం మీద పెద్ద పేరు.
అదే సునకం.
ఓయ్ ఇక్కడ కుక్కనా?
మరి గ్రామ సభ అదే ఈదిలో పది సార్లు తిరుగుతుంది అదే పొద్దు నుంచి అందాక.
చిచ్చి చి నేను కుక్కను కాదు. ఏ చి నేను కుక్కను కాదు, చి నేను కుక్కను కాదే.
మామా ఇప్పుడు శీతాకాలం కదా, పొయ్యిలో పడుకుంటాయి.
ఓయ్ పొయ్యిలో పడుకుంటాయా? గరిటెలు కూడా ఎత్తరేటు.
నువ్వు కానీ తొలుగు తీసావు, ఇంటి మంచం కింద పడుకుంటావు.
వదిలే.
మామూలు కూడా వచ్చేసిస్తాడు.
ఓహో.
ఆ నాయన బొక్కా వెంకటేశ్వరరావు గారు చూడండమ్మా, వంద రూపాయలు కానుక ఇచ్చారు.
అవును. ఓయ్. ఆ.
వారి వారి కుటుంబాన్ని సిరిసిరి మౌలతో పాడి పంటలతో అష్టారోగ్యం పిల్ల బాబు సంతోషం ఉండాలి.
ఆ. అబే. ఆ. ఆ. అవును.
దుర్గా తల్లి కాపాడు రక్షించుగాక.
ఆ. వాసుదేవ.
వాసం చెట్టి.